ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
పుట్టపర్తి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కల్లకుంట గ్రామంలో hatsun ఆరోక్య డైరీలో పాలు రేటు తక్కువ చేయడం, అదేవిధంగా ఎక్కువ అవుతున్న పాలు వేయించుకోకపోవడంతో ఏరియా ఇన్ఛార్జ్ నాగార్జున, సూపర్వైజర్ రమేష్ తో గ్రామ రైతులు ఈ డైరీ నమ్ముకుని లక్షలు లక్షలు పెట్టి ఆవులు తెచ్చుకొని షెడ్లు కట్టుకుని లోన్లతో కడుతూ జీవనాధారం గడుపుకునే వాళ్ళం. దానితో వీరు పాలు వేయించుకోకపోవడం చాలా దురదృష్టకరమని, పాలు ఎక్కువ తీసుకురాకూడదు అనడంతో గ్రామ రైతులు ఏమి చేయాలో తోచక డైరీ ఇన్ఛార్జ్ సూపర్వైజర్తో తిరగబడడంతో పాలు వేయించుకున్నారు. రేట్లు మరియు ఎన్ని పాలు అయినా వేయించుకోవాలని రైతులు కోరారు. Reporter A R five news reporter Penugonda incharge M Srinivasulu.
ఎవరు రాకుండా ఉంటే మీకు గలాట లేదు కదా, ఏడొస్తారు మీరు? అయిందా అయింది తెంగిపోదాం అనొస్తారేమో, అంతే కదప్పా. మీరు రాకుండా వద్దా రాకుండా ఉండాలా?
ఇస్తున్నారు, సరేనా? ఇప్పుడు ఆ పదహైదు లక్షలు వాడు అవుట్ స్టాండింగ్ పెట్టుకున్నట్లే కదా, సేల్ కాకుండా మేము పేమెంట్ ఇస్తున్నాం కదా. ఇప్పుడు ఇది కూడా నీకు ఈ పాలు కూడా ఎక్సెస్ పాలు ఎత్తుకునేసినామంటే కంపెనీ వాడు స్పేస్ కూడా లేదు పోసుకునేకి, సరేనా? వాడు ఏడ పోసుకోవాలా? మీ పేమెంట్ ఎట్లా ఇచ్చేది మీరు చెప్పండి.
అంటే ఎన్ని ఎన్ని రోజులు
కాలంలో మీరు వేసుకున్నారు ఎన్ని పాలైనా కానీ ఆవిడ వేసుకున్నారు.
నా అప్పుడు వచ్చేసి లేదని చెప్పలేదు, సరేనా?
ఇప్పుడు చలికాలంలో ఎక్కువ పాలు అవుతాయని మీరు తీసుకోకపోతే వాళ్ళు ఏం చేయాలి? రైతులు లాభం వచ్చినా మీరు పొందినారు, లాస్ వచ్చినప్పుడు మీరు వాళ్ళ మీద పెడితే వాళ్ళు లోన్లు తీసుకుంటారు, దాని మీద ఆధారపడుతున్నారు.
అప్పులు చేసి ఏమి లోన్ తెచ్చింటారు, పాలు వేసుకుని బతుకొచ్చామని చెప్పి వాళ్ళు తెచ్చింది.
పూర్తిగా మేము స్టాప్ చేయాలని చెప్పలేదు సార్, సరేనా? ఇరవై ఆరు తారీఖు ఏమి ఆ ఫార్మర్ వైజ్ చెక్ చేసి ఆ మనకి మాకు తీసుకో
అవునప్పా, ఇప్పుడు లీటర్ పాలు ఎక్కువ
అట్లా ఎన్ని రోజులు
నాకు చెప్తాను, మా కంపెనీ మాట్లాడేసి
ఇది ఎవరు?
మేనేజ్మెంట్
మీరేనా ప్రతి ఒక్క దీంట్లో కూడా అంతే.
ప్రతి సెంటర్లో ఫార్మర్ సపోర్ట్ చెప్పారు, వాళ్ళు తీసుకొని కూడా వెళ్ళిపోయినారు.
ప్రతి సెంటర్లో
Return half litre one litre excess ఏమి వచ్చినాయో ఫార్మర్స్ కూడా రిటర్న్ తీసుకు వెళ్ళారు, మా సపోర్ట్ చేయినారు. దానికోసం మీకు చెప్తున్నాము, కొద్ది రోజులు సపోర్ట్ చేయండి, ఇదే కంటిన్యూగా ఉండదు. మాకు ఆ పౌడర్ కొట్టినాం కదా, స్టాక్ అంతా సేల్ అయిందంటే మాత్రం మీకు ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పుడు మీకు పేమెంట్ ఇవ్వాలంటే మాకు అది సేల్ అవుతున్నాయి కదా, మీకు ఇచ్చే అవుతుంది ఫార్మర్కి.
కంపెనీ పెట్టినిచ్చి కంపెనీ పెట్టినిచ్చి ఎక్స్పోర్ట్ మీరు చూసుకోవాలా లేదా ముందుగానే?
ఎక్కువ అవుతుందా లేదా, లాభం వస్తుందా లేదా ఆవిడ ఆలోచించుకునే కదా.
అట్లా కాదు. ఆ, పెట్టినారు, ఓకేనా? ఇప్పుడు థర్టీ ఫైవ్ ల్యాక్స్ వచ్చాయి నాన్న.
మీకు ఎన్నాళ్ళైంది మీరు పౌడర్ స్టాక్ చేసుకుని?
ఎవరు?
మీరు కంపెనీ వాళ్ళు ఎన్నాళ్ళైంది పౌడర్ స్టాక్?
పదహైదు రోజులు అదే పని చేస్తాను.
నెల ముందు బోర్డు ఎవరు
చెప్పినా, ఆల్రెడీ చెప్పినా నాకు. ఎవరు?
నేను కాదు, చెప్పే ఉన్నాయి సార్, నేను అందరికీ రైతు దగ్గరికి పోయి చెప్పాను. ఇన్ఛార్జ్ పెట్టాను. అదే ఇన్ఛార్జ్ చెప్పారు, ఇన్ఛార్జ్ వాళ్ళ కమ్యూనికేషన్ ఇవ్వాలా. మేము సూపర్ మళ్ళీ ఎందుకు పెట్టుకున్నారు ఇన్ఛార్జ్ కలెక్షన్ కి పెట్టుకున్నాము. రైతులకి ఏమన్నా మేము ఇచ్చే కమ్యూనికేషన్ వాళ్ళకి ఇచ్చినా పాస్ చేసి పెట్టినారు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు అంటే మేము చెప్పలే, వారం రోజు బండి రోజు కూడా అడగండి డ్రైవర్తో కూడా పది పది రోజు మేము చెప్తానే ఉన్నాము.
రేట్ తగ్గిస్తాను ముందే ఇన్ఫార్మ్ చేయలేదు మీరు.
ఏం జరిగిందంటే ఒక రైతు వచ్చి ఒక ఆవు రెండు ఆవులు ఈనిండే పాలు ఎక్కింది ఎంత చెప్తే కొత్త లేవు ఇట్లా ఎవరు చేస్తున్నా లేదు.
కొత్త ఆవులు ఎవరు లేవు, పాత ఆవులు పడినాయి.
కోట తేవి ఏంటి అక్క? మనం ఏం చేసేది?
ఏంది లేదు ఇతావా.
ఈ రెండు నెలలు అంటే మూడున్నర రూపాయలు తగ్గించిండే రేటు.
పెరుగు పెరుగుతాయి తెచ్చుకుంటా దీని మీద ఆధారపడిన వల్ల పెరగలేదు అంటే.